YCP ప్రభుత్వం నిలిపివేసిన కార్మిక సంక్షేమ పథకాలను పునరుద్ధరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. విశాఖ జిల్లా పర్యటనలో భాగంగా పలు నిర్మాణ ప్రాంతాలను ఆయన పరిశీలించారు. బక్కన్నపాలెం రోడ్డులోని సాయిప్రియ ఎస్టేట్ సంస్థ ఇళ్ల నిర్మాణ పనుల్లో భద్రతా ప్రమాణాలు పాటించకపోవడంపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. సంస్థకు తక్షణమే నోటీసులు జారీ చేయాలని కార్మిక శాఖ అధికారులను ఆదేశించారు. విశాఖలో కోనసీమ, ఉత్తరాంధ్ర భవన నిర్మాణ కార్మికుల అవగాహన సదస్సులో ఆయన పాల్గొన్నారు. కార్మికుల పనిదినాలు పెరిగేలా, ఆదాయం రెట్టింపు అయ్యేలా చర్యలు తీసుకుంటామని, లేబర్ అడ్డాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు.
భవన నిర్మాణ కార్మికుల యొక్క పథకాలని గత ప్రభుత్వంలో మరి 1214 మెమో పెట్టి మరి వాళ్ళ పథకాలన్నీ కూడా నిలిపివేయడం జరిగింది డూప్లికేషన్ పేరుతో. మరి ఆ డూప్లికేషన్ని నివారించి మళ్ళీ వాళ్ళ పథకాలు వాళ్ళకి యథావిధిగా ఇచ్చే ప్రయత్నంలో ఇందులో ఏ పథకాలైతే అలాగే ఏమైనా ఏ పథకాలైతే మనకి ముఖ్యమైనవో అవే కాకుండా వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరిగింది. భవన నిర్మాణ కార్మికుల యొక్క పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అనేది తీసుకురావడం జరిగింది. సుమారు 70 కోట్లతో లేబర్ అడ్డాస్ కూడా నిర్మించడం జరుగుతూ ఉంది. ఎవరైతే జట్టు కూలీలు కానీ మేస్త్రీలు కానీ ఎవరికైతే పని లేదో ఒక సెంటర్లో ఉంటారో వాళ్ళందరినీ కూడా ఆ అడ్డా దగ్గరికి తీసుకుని వచ్చి వాళ్ళకి పని దినాలు పెరిగే విధంగా చేయడంతో పాటు వాళ్ళకి ఏ అయితే కొత్త పరికరాలు వచ్చినాయో వాటి మీద అవగాహన తెస్తూ స్కిల్ తెస్తూ మరి వాళ్ళ పని దినాలు పెరిగే విధంగా లేబర్ అడ్డాస్ అనేది పైలట్ ప్రాజెక్టు 5 చోట్ల పెట్టడం జరిగింది. అలాగే పూర్తిగా భవన నిర్మాణ కార్మికుల యొక్క సంక్షేమం, వాళ్ళ ఆరోగ్యం ఆరోగ్యానికి పూర్తిగా ఈ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది.